మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట మండలము కిషన్గూడ గ్రామంలో మరి తేదీ 1వ తారీఖు 5వ నెల 2024 రోజు స్వర్గస్థులైనరు. మరి ఆత్మగల్ల వెంకటయ్య, ఆ వెంకటయ్య గారి జ్ఞాపకాలతో మరి తన భార్య మల్లమ్మ, మరి అలాగే కొడుకు విజయ్ కుమారు, మరి అలాగే బిడ్డ స్వర్ణలత, అల్లుడు వెంకటేశు, మా నాన్న మాకు దూరం అయిపోయిండు వెంకటయ్య అని ఆ వెంకటయ్య గారి కుటుంబ సభ్యులు, మరి అలాగే వెంకటయ్య గారి తల్లిదండ్రులు కూడా మరణమైపోయిండ్రు. మరి ఆ తండ్రి తూమల ఆశన్న, మరి కన్నతల్లి ఎల్లవ్వ, మరి అలాగే మా అన్న మాకు దూరం అయిపోయిండు, మా తల్లిదండ్రులు మాకు దూరం అయిపోయిండు అని మరి పెద్దన్న నరసింహులు, మరి వదినే మల్లమ్మ, మరి అలాగే నడిపన్న బాలయ్య, మరి వదిన లచ్చుమమ్మ, మరి చిన్నన్న చెన్నయ్య, వదినే అలివేల, మరి అలాగే తమ్ముడు రాములు, ఆయన కూడా స్వర్గస్థులైనరు. మరి మరదలు లచ్చుమమ్మ, వీళ్ళందరూ ఆత్మగల్ల మా వెంకటయ్య మాకు దూరం అయిందని ఆ వెంకటయ్య జ్ఞాపకాలతో మరి ఆ బిడ్డ స్వర్ణలత, నాన్నా నువ్వు ఏడబోతివి, అందరి గండ్ల పడుతుంది కానీ బాపు నువ్వు మా గండ్ల పడతలేవు, ఒక్కొక్క రోజాయే వీడికి 11 రోజులు గడిచిపోతున్నది బాపు, ఇవాళకి నీ బాకి తీరిపోతున్నది నాన్న, నువ్వు ఒక్క కొడుకని ఒక్క బిడ్డని ఎంతో గావరంగా సాదుకున్నావు నాన్న, నువ్వు లేని మన ఇల్లు చిన్నవేయింది నాన్న, నువ్వు ఏ లోకాన ఉన్నా నీ ఆత్మకు శాంతి చేకూరాల నాన్న. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న నాన్న నీ మనసెంత మంచిదో నాన్న, ఆకాశ దీపానివో మా నాయన, అందాల చంద్రుడివో మా నాయన.
ఆకాశ దీపానివో మా నాయన, అందాల చంద్రునివో మా వెంకటయ్య.
ఆకాశ దీపానివో మా నాయన, అందాల చంద్రుడివే నాన్న వెంకటయ్య.
ఆకాశ దీపానివో మా నాయన, అందాల చంద్రునివో నాన్న వెంకటయ్య.
కిషన్గూడ గ్రామమందు ఓ నాన్న, నీ బాకి తీరినదా నాన్న వెంకటయ్య.
ఆకాశ దీపానివో మా నాయన, అందాల చంద్రునివే నాయన వెంకటయ్య.
ఎవరికేమో చెప్పి నావే ఓ నానా, ఏ లోకమెళ్ళి నావే నాన్న వెంకటయ్యా.
ఆకాశ దీపాని ఓ మా నాయన, అందాల చంద్రునివే నాయన వెంకటయ్య.
ఒక్కొక్క రోజు గడిచిన 11 రోజులు గడిచే నీ మాట మాకు దొరకది, నీ రూపు గల్లవాడది. ఎవరికేమో చెప్పినావో ఓ నానా, ఏ లోకమెళ్ళినవే నాన్న వెంకటయ్యా.
ఆకాశ దీపాని ఓ మా నాయన, అందాల చంద్రునివే నాయన వెంకటయ్య.
నా కొడుక విజయ్ కుమారు కొడుక నేను పోతున్నా, నా బిడ్డ స్వర్ణలత నా బాకీ తీరింది, నా రుణము తీరింది, నేను ఉండనని అన్నానా, రానంటే ఎముడచ్చి గుత్తులాగు తాళ్ళు కట్టి గుంజుగా పోతండే నా బిడ్డ స్వర్ణలత మా నాన్న ఉన్న కాడికి మా అవ్వ ఉన్న కాడికి నేనెళ్ళిపోతన్నా, పాపగారి దేవుడు బలగముల వాపినాడో నా కొడుక, నా పండు కొడిసి నాదో కొడుక విజయ్ కుమారు.
ఆకాశ దీపాని ఓ మా నాయన, అందాల చంద్రునివే నానా వెంకటయ్య.
నా కొడుక విజయ్ నీ చెల్లె పదిలమురా, ఇంటాడి బిడ్డ కొడుక నేనుంటా లేనురా, తండ్రి వెనుక తండ్రి వలే చెల్లెను ఆదరించురా, చెల్లె కష్టం అడుగు కొడుక, ఊరికి పోతలేనురా ఊరి తొవ్వా చూడకుండ్రి, పల్లెకు పోతలేనురా పల్లె బాట చూడకుండ్రి, కొడుక నేను పోతున్నా ఏడాదికొకసారి బతుకమ్మ పండుగత్తే అమ్మగారి ఇల్లాని, మా నాన్న లేకున్నా మా అన్న ఉన్నాడని మన ఇంటి కత్తది చెల్లె, మన చెల్లె వచ్చిన నాడు మన బాబు లేడాని దూరం కొట్టకు కొడక, నొచ్చి నోట మాటంటే నా బిడ్డ ఏడ్తదయ్యా. నా కొడుక విజయ్ కుమారు ఎల్లువాను నీకుంటే ఓ సీరన్నా వెట్టురా, ఎల్లువాను లేకుంటే కనుము చేతులు పెట్టి కొడుక కాళ్ళన్నా మొక్కురా, నేనుంటా లేనయ్యా మీ బావ ఉంటాండు అన్నదమ్ములోలే కలిసిమెలిసి ఉండు కొడుకా విజయ్, ఇక నేను పోతా ఉన్నా నా కొడుకా.
ఆకాశ దీపాని ఓ మా నాయన, అందాల చంద్రునివే నానా వెంకటయ్య.
ఓ కొడుకా విజయ్ కుమారు నీ పెళ్లి చూడరానురా, పిరిగాడక్షంతాలేసే గాబాగి నాకు లేదురా, నేనున్నా నాటోలే మీ తల్లి మల్లవ్వ మీ తల్లి పైలవు కొడుక, అమ్మనొక్క మాట అంటే ఇంకో కొడుకున్నాడాని ఆ కొడుకు ఇంటికి మీ అమ్మ పోతాదా? నా కొడుక విజయ్ కుమారు తినే బుక్కేడు అన్నము అమ్మకు పెట్టుండ్రి. పండుగంట నేను రాను నా కొడుక, పబ్బాన నేను రాను కొడుక విజయ్.
ఆకాశ దీపాని ఓ మా నాయన, అందాల చంద్రునివే నానా వెంకటయ్య.
ఓ నాయనా, మాకు దూరమైనవా?
ఓ నాయనా, మాకు దూరమయ్యావా.
ఓ బిడ్డ స్వర్ణలత, బిడ్డ నేను ఉంటలేను, మీ తల్లిని మరుషుండాకు మీ అన్న ఉంటాండు. ధూమల్లము లేసిన నాడు మీ తల్లి మల్లవ్వ నా బిడ్డ ఉన్నదని నీ ఇంటి కత్తది బిడ్డో, అవ్వ కష్టం అడుగుండ్రి, అవ్వ బాధలు అడుగుండ్రి. నా పండు గొడిసి నాది ఓ బిడ్డో, నా బాకీ తీరి నాదే బిడ్డ స్వర్ణలత.
ఆకాశ దీపాని ఓ మా నాయన, అందాల చంద్రునివే నానా వెంకటయ్య.
అల్లుడా వెంకటేశు, నా బిడ్డ పైలమయ్యా, తండ్రి లేని నా బిడ్డను కోపం వచ్చి మాట అంటే నా బిడ్డ ఏడుతాదయ్యో నా అల్లుడా, నా పండు ఒడిసి నాది అల్లుడ వెంకటేశు.
ఆకాశ దీపాని ఓ మా నాయన, అందాల చంద్రునివే మామ వెంకటయ్య.
ఓ నానా సన్నా, ఓ అవ్వా ఎల్లవ్వా, మీరున్న కాడికి అవ్వ నేను వస్తున్నా. పంచపాండవులోలే ఐదుగురు కొడుకులని సంబూర పడ్డరే అవ్వా, సంతోష పడ్డరే అవ్వా. నానా సన్నా, ఓ అవ్వా ఎల్లవ్వా, మీరేడా పోతీరవ్వో అవ్వా ఎల్లవ్వా, మీతోవ్వా దొరికి నాదే నానా సన్నా.
ఆకాశ దీపాని ఓ మా నాయన, అందాల చంద్రునివే నానా వెంకటయ్య.
అన్నయ్యా ఓ అన్న నరసింహులు, అన్న నేను పోతన్నా, ఓ అన్న బాలయ్య, ఓ అన్న చెన్నయ్య, నేనుంటా లేనన్నో, మీ తోడా పుట్టినొన్ని, మీ కూడా పెరిగినొన్ని, అందట్లాకెళ్ళి అన్న తమ్ముడు రాములు తమ్ముడు వెయిన కాడికి అన్న అన్న నేను పోతన్నా. తల్లిదండ్రి కడుపుల పంచపాండావులోలే ఐదుగురన్నా తమ్ములమే, అందట్లా తమ్ముడు ముందెళ్ళి పోయిండు. ఇక నేను పోతున్నా, నా కొడుకు ఉంటాండు, నా బిడ్డ ఉంటుంది. ఏ పండుగ వచ్చినా పెదనాన్నాలున్నారని నా బిడ్డ స్వర్ణలత మీ ఇంటికి అత్తది అన్నో, తండ్రి లేని పొల్లాని మీరొక్క మాట అంటే నా బిడ్డ ఏడ్తది అన్నా. నా బిడ్డకు ధైర్యం చెప్పి నా బిడ్డ కష్టం అడుగుండ్రి, నా బిడ్డ బాధలు అడుగుండ్రి, బిడ్డల్లా బిడ్డోలే నా బిడ్డను చూసుకోండ్రి. మీకు నమ్మి పోతా ఉన్నా ఓ అన్నలాలా, మీ చేతుల పెట్టి నేను వెళ్ళిపోతున్నా.
ఆకాశ దీపానివో మా తమ్ముడా, అందాల చంద్రునివో తమ్ముడ వెంకటయ్య.
ఓ వదినే మల్లమ్మ, ఓ వదినే లచ్చుమమ్మ, ఓ వదినే అలువేల మరదాల లచ్చుమమ్మ, నా బిడ్డ పదిలామమ్మ, ఓ వదినలారా మీ బిడ్డలోలే మీరు చూసుకోండ్రమ్మా.
ఆకాశ దీపానివో మర్రి అందాల చంద్రునివో మర్రి వెంకటయ్య.
తమ్ముడా రాములు నువ్వేడా పోతివిరా, నువ్వెళ్ళిపోయినాక నీ పిల్లల కోసమేము మేము చూసినము తమ్మి, నీ పిల్లల బాధలు మేము అడిగినము తమ్మి. తమ్ముడా రాములు నువ్వేడా పోతీవో, నీ పేరు మాసెనురా, నీ బాకీ తీరెనురా. ఓ మల్లమ్మ నీకు నాకు వాసేనా.
ఓ మల్లమ్మ, నీకు నాకు వాసేనా.
నా భార్య మల్లమ్మ నిన్ను కొట్టేటోల్లా నేను చూడా, తిట్టటోల్లా నేను చూడా, మూడు ముళ్ళ బంధం మనది బంధం తెగిపాయే. మన కొడుకు విజయ్ కుమారు, మన కొడుకు పదిలాము, మన బిడ్డ స్వర్ణలత, మన బాబు ఏడంటే లేడాని చెప్పుతావా నా భార్య, రాడాని చెప్పుతావా భార్య మల్లవ్వా.
ఆకాశ దీపానివో అందాల చంద్రునివో
ఒక్క కొడుకాని మనకు, ఒక్క బిడ్డని మనకు గౌరంగా సాదుకున్నమే. కాయ కష్టము చేసి మన పిల్లల పెంచుకున్నాము. నా భార్య మల్లమ్మ మన కొడుకు పెళ్లి చేసే గాబాకి నాకు లేదు, పిరికాడక్షంతాలేసే గాబాకి నాకు లేదు. మన బంధము తెగిపాయే భార్య మల్లవ్వ, నీ కష్టము నేను చూడా, నీ బాధలు నేను చూడా, నేనుంటాలేనే బామా మల్లమ్మ. ఓ వెంకటయ్యా, మాకు దూరమయ్యావా.
ఓ వెంకటయ్యా, మాకు దూరమయ్యావా.
ఓ వెంకటయ్యా, మమ్ములిడిచి వెళ్ళావా.
హాయ్ రమ.